ఐదు దేశంలో పాటు పడుతున్నాడు మాకు ఒక ఆయన ఏఎస్పీ వచ్చినాడు ఆయనకు చదువు లేదని తెలియలేదు మొన్న నాలుగో కింద ప్రెస్ మీరు పెడతాడు ఆటో అయితే నెరగో కేసెస్ అంట అంతకు ముందు ఐదేళ్ళలో ఏమి చైనా చేయకపోతే లోపలికి వేసేవాళ్ళు నాకు తెలిసి ఇలాంటి ఏస్పీ ఎక్కడా లేడు వాళ్ళు ఇంతవరకు ఏ పడారా సరే కాకి డ్రెస్ వేసుకొని కనపల్చాడా ఎవరిక ఏదో పెద్ద స్టైల్ ఐరీ వెరీ అంట యువర్ ఎవర్డ్ ఏస్పీ యువర్ కవర్డ్ నీకు ఎట్లుచ్చారో పోస్ట్ నాకు తెలియదు ఈ అసలు యా ఆర్ నాట్ ఫిట్ ఫర్ ఎస్పీ ఏమనుకుంటున్నావు ఏమనుకుంటున్నావు ఒక్క రోజున కాకి డ్రెస్ వేసి నువ్వు కంపెట్లో మంచులకి నా ప్యాంట్ మాత్రం ఒకటి ఈ ఫిలిటరీ డ్రెస్ ఒక షర్ట్ వేసుకొని మోరకు దొరుకుతావా నలాటే జరుగుతా నువ్వు ఇంట్లో కూర్చోండి అంత కానీ ఈ ఏస్పీ వస్తాడు ఏస్పీలు ఉంటే పోలీసులు ఎట్ల పొంది తెస్తారా వచ్చి రాళ్ళు ఎస్తా అంటే పోయి ఇంట్లో దొరుకుంటాడు నువ్వు అనుకుంటానావా ఏఎస్పీ నాకు డెబ్బై కోడేళ్ళు నేను ఆరోలోచనలు చేస్తున్నా పోలీసుడు మీ అంత పమికి బాగా దీనిందా నేను అనుకుంటున్నా సిగ్నేచర్లు పెట్టే టౌన్ లో నేను పంపించాలనుకుంటాను మీ డిఐజీ కైజీలకు మళ్ళీ స్టైల్గా చెప్తాము ఆ ప్రెస్ మీట్ లో నేను వచ్చిన తర్వాత క్రైమ్ తగ్గిందంట నువ్వు వచ్చిన తర్వాత కాదు క్రైమ్ తగ్గినది తెలుగుదేశం వచ్చిన తర్వాత క్రైమ్ తగ్గింది సిఐ సీఐ పోలీస్ బయట యూ నో రెస్పెక్ట్ పీపుల్ ఐ వాంట్ మీ కనీసం పదివేల సంతకాలు పెట్టి అనుకుంటారా ఎవర్ సీన్ నెవర్ సీన్ కాకపోతే నెవర్ సీన్ లైక్ యూ ఫెలో ఐ డోంట్ మైండ్ ఐ యూజ్ అబ్యూజింగ్ లైవ్ ఆల్సో ఏం చేసినావు నువ్వు ఏం భయమా ఏం చేస్తావు ఏమి చేయలేవు ఈ కాలం ప్రజలతో మమేకమై ఉంటేనే రాజకీయ నాయకులు కూడా ప్రజలతో మమేకం ఉంటే మా సర్వైవ్లు ఉంది మీకు కూడా అంతే పోలీస్ అందరూ ఈరోజు బాగా చదువుకున్నారు బోధ కూర్చొని ఇష్టపడి మాట్లాడతావా ఎప్పుడో నీ కథ తెలిసి తాడిపత్రి జనం బాగుండేది మా ఎస్పీ గారిని పెద్ద చూసి ఊరుకున్నారు ఎవర్ సీట్ గొప్పగా చెప్పు మేము పోలీసుకే నేను ఒకళ్ళు నిన్న ఒకడు చేసిపోయినాడు ఒక ఏఎస్పీ ఏం ఇది గట్టి చెప్పండి వాడికన్నా నువ్వు వస్తుకెళ్ళో ఈ విల్ నాట్ గెట్ ప్రమోషన్ ఈ విల్ నాట్ గెట్ ఎనీథింగ్ సేమ్ థింగ్ టు యూ ఏమనుకుంటున్నావు ఒక్క రోజున్న పోలీస్ డ్రెస్ కోల్ చెప్పనిపించినవా జనానికి ఎప్పుడు ఎప్పుడదే మిలిటరీ సైడ్ వేసుకోడు మన కనెక్ట్ డ్రెస్ నువ్వు అదే డ్రెస్ లో పోతావా నీకు అసలు ప్రోటోకాల్ ప్రోటోకాల్ ఉందా ప్రాపర్ డ్రెస్ డ్రెస్ రెండు మూడు కుట్టించుకుంటే రెండు మూడు కుట్టించుకుంటున్నా రా డ్రస్ లో యువ్ ప్రోటోకాల్ యూఆర్ మీటింగ్ ఏదో దేవుడు పాస్ చేసిన ఆర్డర్ బాధపడతావా మళ్ళీ అంటావా చూసావా రేపు నువ్వు ఛానల్ రేపు న్యూస్ ఈ ఊరు ప్రజలు ఏంటో ఎంత గ్రేట్ గా చెప్తేవాడు నీకు అసలు ఏం చేస్తున్నా ఆ యూపీ నుంచి వచ్చినావేమో వాళ్ళు ముందే బుద్ధిలే నువ్వు ఎట్లా ఐపీఎస్ ఎట్లా చెప్తావా నోటీస్ యు ఆన్సర్ దట్ చెప్తావాసావా ఎప్పుడు కేసు పెట్టాలో తెలియదు ఎప్పుడు ఏం చేయాలో మీకు తెలియదు నువ్వు యువర్ ట్రైన్ మీ కానిస్టేబుల్ చెప్తే నేర్చుకో మీ హెడ్ కానిస్టేబుల్ చెప్తే నేర్చుకో మీ ఎస్ఐ గారు చెప్తే నేర్చుకో చెప్తే నేర్చుకోట్ బాస్ యువర్ ఎ పబ్లిక్ సర్వీస్ పోవ్ యూ గోయింగ్ టు ఫైల్ ఎ కేస్ టుమారో రిసీవ్ డబ్ల్యూడీ మై డిస్ట్రిక్ట్ లాయర్ నోస్ వచ్చారు ఉంచుంటే మీ ఇంటి ముందర వస్తే ఏం చూపరాని వద ఏం గొప్పరాదు రెస్పెక్ట్ ఏ రెస్పెక్ట్ సమాజ్ చేస్తావా చేస్తావు యు డోంట్ అవుట్ టాక్ టూ డోంట్ అవుట్ ఆఫ్ రెస్పెక్ట్ పీపుల్ మీద వచ్చి పడుకుంటే జవాబు లేదా ఎస్పీ గారు లేకపోయారా నీకు ఇంట్లో మీ ఇంట్లోకి దొరిందో ఏం పోలీస్ అయితే నీకుంటే రివాల్వ్లు బాగున్నాయి లైసెన్స్ మర్యాద పెట్టుకో మర్యాద నేర్చుకో మేము ఈ బుద్ధి ఎంత తగ్గోలం అంటే ఒక నాయకుడు కావాలంటే రోజు చెప్తా ఎవర్రా తగ్గుడు అంటే నాయకుడు కావాలనుకునేవాడు కాలం మార్పు ఉంది ఒకప్పుడు ఎందుకు ఎందుకు తొంభై రోజులు ముచ్చుకో ఎంపీకి బుద్ధిలో బుద్ధిలో రోజులు ఉన్నాయి ఈ బుద్ధి నా భార్య ఓటు నేను వేసుకోవాలని పరిస్థితి చాలా ఉంది ఫ్యూచర్ ఐ డోంట్ థింగ్ యూ విల్ నాట్ కంప్లీట్ యువర్ ఎస్పీ ఎస్పీ కంప్లీట్ చేయలేవు ముందు డ్రెస్ ఏదో నేర్చుకో ఏదో పెద్ద హీరోనో ముందు నేను వేసుకున్నా ఏ డ్రెస్ గుంటే గౌరవం దీనికి లేదు ఇదే చీజ్ చేసుకుంటాను అట్లా బిల్డరీ వాళ్ళు ఆ పొద్దుగులు స్ట్రిప్ స్క్రిప్ వేసుకోవేసుకుంటాను అనుకుంటానేమో నీకు దేవుడి ఇచ్చిన వరం కాకి డ్రెస్ ఇంతవరకు తాడిపత్రి కాకి డ్రెస్ లేదు నువ్వు ఏ స్పీ గుర్తించడం రేపు ఉన్నాడు స్వామి ఆ ఒకసారి చూస్తాం నీ అందం ఆ డస్టులు ఎట్లుంటావు మాట్లాడతావు నువ్వు ఇష్టమైనట్లు ప్రెస్ మీట్లో నువ్వు దానికి తగ్గినాయా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం వచ్చినా క్రైమ్ రేట్ తగ్గింది ఇది కంటాపకంగా చెప్తా లేకపోతే